Warangal జిల్లా మూడో విడత పంచాయతీ ఎన్నికల్లో హస్తం హవా కనబరిచింది. కాంగ్రెస్ 363, బీఆర్ఎస్ 170, బీజేపీ 6, స్వతంత్రులు 25 స్థానాల్లో విజయం సాధించారు. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా 1682 గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ 1028, బీఆర్ఎస్ 507, బీజేపీ 35 స్థానాల్లో గెలుపొందారు. ఇక జనగామ, నర్సంపేట, పాలకుర్తి, పరకాల, మహబూబాబాద్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గట్టి పోటీనిచ్చింది.
అందరికీ నమస్కారం. మహబూబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం లింగితండ కే గ్రామ పంచాయతీ అయిన ఇవాళ బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు బిఎస్ రేడానాయక్ గారు మాకు బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చి బలపరచడం జరిగింది. ఇందు మూలంగా యావత్ ప్రజానికానికి తెలియజేయండి ఏమనగా, ఇవాళ మా అమ్మగారైన బాలావత్ కాంతా గారిని టీఆర్ఎస్ పార్టీ నుంచి ఘన విజయంగా మా లింగతండ ప్రజలు అందరూ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్న గ్రామ.
నేను ఏ సమస్య వచ్చినా తండలో కానీ ఎక్కడైనా మన తండ ప్రజలకి ఏ సమస్య వచ్చినా మీ ముందుకు నేనుండి నడిపిస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. మహబూబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం లింగితండ కే గ్రామ పంచాయతీ అయిన.